అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. Welcome to chivukula media. ఈ రోజున సంఘం ముసుగులో సోషల్ మీడియా వేదిక ద్వారా టీడీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్న వైనం గురించి మీతో మాట్లాడదామని ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. మీకు కొన్ని చిత్రాలు పెట్టిన తర్వాత వాటి మీద విశ్లేషణ చేద్దాం. ఈ విశ్లేషణ ఎందుకు చేస్తున్న ప్రతి ఒక్క బ్రాహ్మణ సోదరులు, మన టీడీపీలో ఉన్న బ్రాహ్మణ సోదరులు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలని నేను కోరుతున్నాను. ప్రతి పాయింట్ కూడా మీకు నేను విశ్లేషణతో నేను చెప్తాను. ఒక్కసారి ఆ యొక్క చిత్రాలన్నీ చూడండి మీరు. చూశారు కదా, మొన్న జరిగిన ఏపీబీ త్రిబుల్ ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య వారు విజయవాడలో నిర్వహించిన వాళ్ళ యొక్క సమావేశంలో ఒంగోలు పట్టణానికి సంబంధించిన దామచర్ల క్రాంతి కుమార్ గారు పాపం ఆయన సోషల్ మీడియాలో మాట్లాడుతూ బ్రాహ్మణులకు మేలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకుంటూ అనేక విధాలుగా తెలుగుదేశం పార్టీ మీద అవాకులు చవాకులు చెప్పటం జరిగిన విషయం. మరి ఆయన మాట్లాడుతున్నప్పుడు మరి ఈ సంఘంలో ఉన్న, ఇదే సంఘంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఎందుకు ఖండన ఇవ్వటం లేదు? రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా, మీరు ఒక్కసారి నేను చెప్పింది ఆలోచించండి. బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేసినప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులైతే ఎవరైతే ఉన్నారో గతంలో వైఎస్ఆర్సీపీకి కొమ్ముగాసిన వాళ్లే వీళ్ళు. మరి పోనీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, మేము బ్రాహ్మణులకి మేమేదో మేలు చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు కదా, అదే మీ సంఘం ముసుగులో ఉన్న ఈ నాయకుడు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు మరి వీళ్ళు ఎందుకు ఖండనివ్వటం లేదు అంటే వీళ్ళు కేవలం సంఘంని అడ్డం పెట్టుకొని సంఘం ముసుగులో ఆడుతున్న కొత్త డ్రామా.
వీళ్ళు ఒక గ్రూపులోనేమో కమ్బ్యాక్ టు జగన్ అని చెప్పని పెట్టుకోవటం. తర్వాత ఇంకోటి ప్రధాన అంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో 16 మెడికల్ కాలేజీలు వచ్చినాయని చెప్పని పాపం చెప్పుకున్నాడు. వాస్తవమే, 16 మెడికల్ కాలేజీ తెచ్చాడు. మరి దాంట్లో ప్రధానంగా మా బాపట్ల జిల్లా, మా బాపట్లకు కూడా వచ్చింది. దాంట్లో జరిగిన లోతుపాతుల గురించి ఇప్పుడు మీకు ఆ విశ్లేషణ చేస్తా. అంటే మా ఊర్లో జరిగింది కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇక్కడ బాపట్లలో మెడికల్ కాలేజీ ఒకటి ప్రారంభం చేయడం జరిగింది. దానికి 500 కోట్ల రూపాయలు ఎంతో శాంక్షన్ చేయించని మా రఘుపతి గారు చెప్పాడు. దానికి ప్రధానంగా మొదటి విడతగా 249 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారంట. పనిలో భాగంగా 90 కోట్ల రూపాయలు గుత్తేదారుడికి చెల్లించామని చెప్పేసి ఈ నాయకులు చెప్తూ ఉన్నారు. నాయకులు చెప్తున్నప్పుడు దాంట్లో గుత్తేదారుడు ఏం చెప్తున్నాడు, నాకు 20 కోట్లు ఇచ్చారు, నాకు 90 కోట్లు ఇవ్వలేదని ఆయన చెబుతున్నాడు. మరి ఆ డబ్బులు ఎవరికి పోయినాయి? మన నాయకుడేగా, మన రఘుపతేగా తెచ్చింది చేసిందంతా మన నాయకుడే కదా. మరి ఆ డబ్బులు ఎక్కడ గుత్తేదారుడు ఎక్కడికి పోయినాయి? ప్రతి చోట ఎట్లా జరుగుతుంది? మాటకి ఆచరణకి చాలా తేడా ఉంది. నట్టేటున బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేసినప్పుడు ఈ సంఘంలో ఉన్న నాయకులే వీళ్ళు మాట్లాడాల. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు అన్నీ మేలు చేస్తారు, ఇప్పుడు ఊకడదొంపు మాటలు మాట్లాడుతున్నారు. బ్రాహ్మణ సోదరులారా, నేను ఒక్కటి చెప్తున్నా వినండి. వీళ్ళు చెప్పేవి చేసేవి అంతా కూడా వాళ్ళ స్వలాభం కోసం. ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటూ, రెండో పక్కన వైఎస్ఆర్సీపీకి కొమ్ముగాస్తూ వాళ్ళ చేత తెలుగుదేశం పార్టీ వాళ్ళని తిట్టించడం మొదలుపెట్టారు. ఇది రేపు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ పదవుల కోసం చేస్తున్నది. వాస్తవమా కాదా మీరు ఆలోచించండి. ఈ మాట నేను చెప్పింది. నేను ఆ ఫోటోలు కూడా మీరు క్లారిటీగా చూస్తే మాత్రం అక్కడ ఆ సంఘం ముసుగులో ఎవరు ఉన్నారు, ఎవరు తెలుగుదేశంలో ఉన్నారు, ఎవరు వైసీపీకి ఉన్నారు, ఎవరు గతంలో ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఇదంతా డ్రామా. రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారని ఒకటే చెప్తున్నాను, ఇలాంటి వ్యక్తుల మాటలు దయచేసి ఎవ్వరూ కూడా నమ్మవద్దు. నమ్మితే కేవలం వాళ్ళు మనల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు పదవులు సంపాదించుకోవటం కోసమే తప్ప బ్రాహ్మణ సోదరులకు మేలు చేసే అవకాశం అయితే ఏమీ లేదు. నమస్కారం.